Today marks fifty years since one of the darkest chapters in India's democratic history, the imposition of the emergency. The people of India mark this day as Samvidhan Hatya Divas. ఇది నేను చెప్పిన మాటలు కాదు, నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన ఎక్స్ లో పోస్ట్ చేశారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించారని అందరికీ తెలిసిందే. కానీ యాభై ఏళ్ల తర్వాత కూడా వీటిని చీకటి రోజులని ఎందుకంటున్నారు? రాజ్యాంగాన్ని హత్య చేసిన రోజుగా ఇప్పటికీ దాన్ని ఎందుకు అభివర్ణిస్తున్నారు? అసలు ఎమర్జెన్సీ టైంలో ఏం జరిగింది? Exactly fifty years ago, nineteen seventy five June twenty fifth అర్ధరాత్రి వరల్డ్స్ లార్జెస్ట్ డెమోక్రసీ అయిన ఇండియాలో ఎమర్జెన్సీ ప్రకటించారు అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ. ఇండియన్ కాన్స్టిట్యూషన్లోని ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ప్రకారం సెంట్రల్ గవర్నమెంట్ రికమెండేషన్ ప్రకారం ప్రెసిడెంట్ ఎమర్జెన్సీని ప్రకటిస్తారు. అయితే ఇదే ఆర్టికల్లో ఎలాంటి సిచ్యువేషన్స్ లో ఎమర్జెన్సీని అనౌన్స్ చేయాలి అనేది కూడా ఉంది. ఫస్ట్ వన్ వార్, అంటే మన దేశం ఇతర దేశాలతో యుద్ధం చేస్తున్నప్పుడు. సెకండ్ వన్ ఎక్స్టర్నల్ అగ్రెషన్, అంటే మన దేశంపై విదేశీ శక్తులు లేదా ఇతరులు దాడి చేసినప్పుడు, ఇంకా అఫీషియల్ గా వార్ డిక్లేర్ చేయనప్పుడు. థర్డ్ వన్ ఇంటర్నల్ డిస్టర్బెన్స్, దేశంలో పొలిటికల్ ఇన్స్టెబిలిటీ, అల్లర్లు వంటి గందరగోళ పరిస్థితులు ఏర్పడినప్పుడు. అయితే నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో forty fourth constitutional amendment act internal disturbance ని ఆర్మ్డ్ రెబలియన్ అంటే సాయుధ తిరుగుబాటుగా మార్చారు. ఇలా ఎందుకు మార్చారు అనేది వీడియో ఎండ్ అయ్యేలోపు మీకే అర్థమవుతుంది. సో మనకు జనరలీ ఎమర్జెన్సీ అంటే ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ అంటే ఎమర్జెన్సీ అనేది బ్లైండ్ గా మైండ్ లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది. కానీ నిజానికి అంతకు ముందు కూడా ఇండిపెండెంట్ ఇండియాలో రెండు సార్లు ఎమర్జెన్సీ విధించారు. First time nineteen sixty two October twenty sixth నుంచి nineteen sixty eight January tenth వరకు ఇండియా చైనా వార్ వల్ల ఎమర్జెన్సీ అనౌన్స్ చేశారు. Second time nineteen seventy one December third నుంచి nineteen seventy seven March twenty first వరకు ఎమర్జెన్సీ విధించారు. మరి ఈసారి రీజన్ ఇండియా పాకిస్తాన్ వార్. ఈ రెండు సార్లు వార్ వల్లే ఎమర్జెన్సీ విధించారు. But third time situations were different. Indira Gandhi emergency విధించారని అంటారు, కానీ అది ఎందుకనేది చాలా మందికి తెలీదు. అది తెలియాలంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ కాదు, నైన్టీన్ సెవెంటీ వన్ కి వెళ్ళాలి. నైన్టీన్ సెవెంటీ వన్ లో జరిగిన లోక్సభ ఎలక్షన్స్ లో అప్పటికే ఒక టర్మ్ ప్రైమ్ మినిస్టర్ గా చేసిన ఇందిరాగాంధీ ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ నుంచి పోటీ చేశారు. United Socialist Party candidate Raj Narayan పై లక్షా పదకొండు వేల ఎనిమిది వందల పది ఓట్ల తేడాతో ఆమె గెలిచారు. అయితే ఈ ఎలక్షన్స్ లో గెలిచేందుకు ఇందిరాగాంధీ ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేశారని ఆరోపిస్తూ అలహాబాద్ హైకోర్టులో Raj Narayan election petition file చేశారు. ఇలా ఒక ప్రైమ్ మినిస్టర్ పై కోర్టులో పిటిషన్ వేయడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. అలహాబాద్ హైకోర్టు రాజ్ నారాయణ్ పిటిషన్ పై వాదనలు వినేందుకు అంగీకరించింది.
Nineteen seventy one March second week నుంచి నైన్టీన్ సెవెంటీ ఫైవ్ జూన్ వరకు వాదనలు కొనసాగాయి. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ జూన్ పన్నెండున అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జగ్మోహన్ లాల్ సిన్హా సంచలన తీర్పుని వెలువరించారు. రాజ్నారాయణ్ చేసిన ఏడు ఆరోపణలు ఐదు ఆరోపణల నుంచి ఇందిరాగాంధీకి ఆయన ఊరట కల్పించారు. మిగతా రెండు మాత్రం ఇందిరాగాంధీని ఇరకాటంలో పెట్టాయి. ఫస్ట్ వన్, ఎలక్షన్ ప్రచారంలో భాగంగా స్టేజ్, లౌడ్ స్పీకర్ సెటప్ చేయడానికి పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ ఉద్యోగులను ఉపయోగించడం. ఇవన్నీ అరేంజ్ చేసింది అప్పటి district magistrate Yashpal Kapoor, Raebareli S P and U P home secretary. Second one, Yashpal Kapoor ని ఎలక్షన్ ఏజెంట్ గా నియమించడం. ఆ సమయంలో ఆయన ప్రైమ్ మినిస్టర్ సెక్రటేరియట్ లో స్పెషల్ డ్యూటీలో ఉన్నారు. అయితే ఆయన రిజైన్ చేసిన తర్వాతే ఎలక్షన్ ఏజెంట్ గా అపాయింట్ అయ్యారు. మరి ప్రాబ్లం ఏంటి అనుకుంటున్నారా? నైన్టీన్ సెవెంటీ వన్ జనవరి పదమూడున యశ్పాల్ కపూర్ రిజిగ్నేషన్ సబ్మిట్ చేశారు. మరుసటి రోజే రిజిగ్నేషన్ ను యాక్సెప్ట్ చేశారు. కానీ ప్రైమ్ మినిస్టర్ సెక్రటేరియట్ లో స్పెషల్ డ్యూటీలో పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళ అప్రూవల్ కూడా తీసుకోవాలి. అది జనవరి ఇరవై ఐదున వచ్చింది. ఆ తర్వాత ఫిబ్రవరి నాలుగున ఆయన ఎలక్షన్ ఏజెంట్ గా అపాయింట్ అయ్యారు. సో జనవరి ట్వంటీ ఫిఫ్త్ వరకు యశ్పాల్ కపూర్ ఒక గవర్నమెంట్ ఆఫీసర్ హోదాలో ఉన్నారు. కానీ అంతకుముందే జనవరి ఏడున, జనవరి పంతొమ్మిదిన రెండు సార్లు ఇందిరాగాంధీ తరపున ఆయన ఎలక్షన్ స్పీచ్ ఇచ్చారు. Representation of the People Act nineteen fifty one లో ఆర్టికల్ వన్ ట్వంటీ త్రీ ప్రకారం ఎన్నికల ప్రచారంలో ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించకూడదు అనే ఓ రూల్ ఉంది. దీంతో ఇందిరాగాంధీని దోషిగా తేల్చింది కోర్టు. ఆమె లోక్సభ సభ్యత్వాన్ని హైకోర్టు రద్దు చేసింది. మరో ఆరు సంవత్సరాల పాటు ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హురాలిగా ప్రకటించింది. ఒక ప్రధానమంత్రికి సంబంధించి హైకోర్టు ఇలాంటి తీర్పు ఇవ్వడం దేశంలోనే కాకుండా మొత్తం ప్రపంచంలోనే ఇదే తొలిసారి. దాంతో ఇందిరాగాంధీ సుప్రీంకోర్టు మెట్లెక్కారు. Nineteen seventy five June twenty second supreme court విచారణకు స్వీకరించింది. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ జూన్ ఇరవై నాలుగున హైకోర్టు తీర్పుపై స్టే విధించింది. ప్రధానిగా ఇందిరాగాంధీ పార్లమెంట్ సమావేశాల్లో పాల్గొనేందుకు సుప్రీంకోర్టు అనుమతించింది. కానీ పార్లమెంట్లో ఎంపీగా విధులు నిర్వర్తించకుండా, ఓటింగ్లో పాల్గొనకుండా న్యాయస్థానం ఆంక్షలు విధించింది. దాంతో ఇందిరాగాంధీ ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసి స్వరణ్ సింగ్ ను తాత్కాలిక ప్రధానిగా చేయాలని అనుకున్నారట. కానీ అప్పటి కేంద్ర మంత్రి జగ్జీవన్ రామ్ అపోజ్ చేయడంతో ఆగిపోయారనే టాక్ ఉంది. Nineteen seventy five June twenty fifth మధ్యాహ్నం ఢిల్లీలోని రామ్లీలా స్టేడియంలో ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ్ ఆధ్వర్యంలో భారీ సభ జరిగింది. ఇక సీన్ అర్థం చేసుకున్న ఇందిరాగాంధీ ఒక సీక్రెట్ లెటర్ను అప్పటి ప్రెసిడెంట్ ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ కు పంపి Emergency విధించమని కోరారు. నిజానికి article three fifty two sub section three ప్రకారం ఎమర్జెన్సీని విధించడానికి కేబినెట్ నుండి రిటర్న్ రికమెండేషన్ ఉండాలి. కానీ అప్పటి కేబినెట్ లో చాలా మందికి అసలు Emergency సంగతే తెలియదు. దాంతో ఆ రోజు అర్ధరాత్రి పన్నెండు అవ్వడానికి కొన్ని నిమిషాల ముందు ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ ఎమర్జెన్సీని విధిస్తున్నట్లు ప్రకటించారు. నెక్స్ట్ డే ఆల్ ఇండియా రేడియోలో ఇలా మాట్లాడారు. Nineteen seventy five June thirtieth maintenance of internal securities act లో గవర్నమెంట్ కి ఎగెనెస్ట్ గా మాట్లాడిన, నిరసనలు చేసిన వారిని డైరెక్ట్ గా అరెస్ట్ చేసే అంశాన్ని తెచ్చారు. ఆగస్టులో ఈ యాక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా లక్షలాది మందిని ఎక్కడ పడితే అక్కడ అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. Politicians, students, youth leaders, media ఇలా అందరినీ టార్గెట్ చేశారు. బీజేపీ అగ్రనేతలు ఎల్కే అద్వానీ, మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి, విజయరాజే సింధియా, సిద్ధరామయ్య, స్టాలిన్ కూడా ఆనాడు అరెస్ట్ అయ్యారు. అప్పుడు అరెస్ట్ అయిన స్టూడెంట్ లీడర్స్ లో బీజేపీ నేత అరుణ్ జైట్లీ కూడా ఉన్నారు. నిజాన్ని మాట్లాడేందుకు యత్నించిన మీడియా గొంతును నులిపేసింది ఆనాటి ప్రభుత్వం. ముఖ్యంగా ఇండియన్ ఎక్స్ప్రెస్ లోని వార్తలు, కథనాలను పెద్ద ఎత్తున సెన్సార్ చేయించింది. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ జూలై ఒకటిన పౌర స్వేచ్ఛలను నిలిపివేస్తున్నట్లుగా గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకతను కంట్రోల్ చేసేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు. నైన్టీన్ సెవెంటీ సిక్స్ జనవరి నైన్త్న కాన్స్టిట్యూషన్ లో ఆర్టికల్ నైన్టీన్ ఇచ్చిన ఫండమెంటల్ రైట్స్ ని నిలిపివేస్తూ గవర్నమెంట్ ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ టైంలో ఇందిరాగాంధీ కుమారుడు సంజయ్ గాంధీ ఎలాంటి ప్రభుత్వ అధికార పదవిలో లేకపోయినా చాలా వివాదాస్పదంగా వ్యవహరించినట్లు అప్పట్లో వార్తలొచ్చాయి. ఢిల్లీలోని స్లమ్ ఏరియాస్ లో పేదలను బలవంతంగా ఇళ్లు ఖాళీ చేయించారు. నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో దేశవ్యాప్తంగా ఫ్యామిలీ ప్లానింగ్ ప్రోగ్రామ్ ని అమలు చేయించే హక్కుని కేంద్ర ప్రభుత్వానికి ఇస్తూ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ జరిగింది. దీంతో నైన్టీన్ సెవెంటీ సిక్స్ సెప్టెంబర్లో సంజయ్ గాంధీ వేలాది మందికి బలవంతంగా ఫ్యామిలీ ప్లానింగ్ సర్జరీలు చేయించారు. మెడికల్ ప్రాసెస్ లో హైజీన్ లేకపోవడంతో చాలా మంది చనిపోయారు. నిజానికి ఇవన్నీ జరగడానికి ముందే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నవంబర్ సెవెంత్న ఇందిరాగాంధీ అవకతవకలకు, అధికార దుర్వినియోగానికి పాల్పడినట్లుగా తగిన ఆధారాలేవీ లేవని, లభించలేదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఇందిరాగాంధీ దోషి అంటూ గతంలో అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పుతో సుప్రీంకోర్టు విభేదించింది. ఆమె ఎంపీగా అన్ని అధికారాలను పొందవచ్చని, రాజీనామా చేయాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. అయినప్పటికీ ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని రద్దు చేయలేదు. అంతేకాదు, నైన్టీన్ సెవెంటీ సిక్స్ నవంబర్ సెకండ్న ఫార్టీ సెకండ్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ లో భాగంగా ప్రధానమంత్రి ఎన్నికలను దర్యాప్తు చేసే హైకోర్టుల అధికారాన్ని తొలగించి ఆ అధికారాన్ని పార్లమెంటరీ కమిటీకి బదిలీ చేశారు. ఇక నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో ఇందిరాగాంధీ టర్మ్ కంప్లీట్ అవుతుండటంతో ఎలక్షన్స్ వస్తాయని అంతా అనుకున్నారు. కానీ నైన్టీన్ సెవెంటీ సిక్స్ ఫిబ్రవరి ఫోర్త్న లోక్సభ పీరియడ్ ను మరో ఒక సంవత్సరం పాటు పొడిగిస్తున్నట్లుగా ప్రకటన చేశారు. అప్పుడు కూడా ఎమర్జెన్సీని తొలగించలేదు. ఇక ఎట్టకేలకు నైన్టీన్ సెవెంటీ సెవెన్ జనవరి పద్దెనిమిదిన రాజకీయ ఖైదీలు అందరినీ విడుదల చేస్తున్నట్లు ప్రకటించారు. అంతేకాదు, దేశంలో ఎన్నికలు నిర్వహిస్తామని స్పష్టం చేశారు. దాంతో దేశంలోని ప్రధాన విపక్ష పార్టీలన్నీ నైన్టీన్ సెవెంటీ సెవెన్ జనవరి ఇరవై నాలుగున జనతా పార్టీని ఏర్పాటు చేశాయి. మొరార్జీ దేశాయ్ ఈ పార్టీని లీడ్ చేశారు. నైన్టీన్ సెవెంటీ సెవెన్ మార్చిలో ఎలక్షన్స్ జరిగాయి. ఎమర్జెన్సీ వల్ల ఇందిరాగాంధీ ప్రభుత్వంపై ఏర్పడిన వ్యతిరేకత ఎలక్షన్ రిజల్ట్స్ లో స్పష్టంగా కనిపించింది. జనతా పార్టీ మూడు వందల నలభై ఐదు సీట్లను గెలుచుకుని first non Congress government of independent ఇండియాగా మారింది. ఆ వెంటనే నైన్టీన్ సెవెంటీ సెవెన్ మార్చ్ ఇరవై ఒకటిన ఎమర్జెన్సీని ఎత్తివేస్తూ ప్రకటించారు. అఫీషియల్ గా nineteen seventy seven March twenty third వరకు ఎమర్జెన్సీ కొనసాగింది. నైన్టీన్ సెవెంటీ సెవెన్ మార్చ్ ఇరవై నాలుగున మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్ లో forty fourth constitutional amendment act ద్వారా ఎమర్జెన్సీ టైంలోనూ ఆర్టికల్ ట్వంటీ ఫస్ట్ ఆపేయడం సాధ్యపడకుండా చేసింది జనతా ప్రభుత్వం. అంతేకాదు, మనం ముందుగా చెప్పుకున్నట్లు ఇదే అమెండ్మెంట్ లో ఇంటర్నల్ డిస్టర్బెన్స్ ని ఆర్మ్డ్ రెబలియన్ గా మార్చారు. ఎందుకంటే ఇందిరాగాంధీ అప్పటి ప్రెసిడెంట్ ఫక్రుద్దీన్ అలీకి పంపిన సీక్రెట్ లెటర్లో ఇదే రాశారు. Information has reached us that indicate immediate danger to the security of India. అంటే భారతదేశానికి అంతర్గత ముప్పున్నట్లు. అయితే నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో థేమ్స్ టెలివిజన్స్ జొనాథన్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆ ముప్పు ఏంటని ప్రశ్నించగా దేశమంతా అస్థిరంగా మారింది కదా అని చాలా సింపుల్ గా ఆన్సర్ ఇచ్చారు.
Afraid, you see, India is not a small country like the U K. It is a very big country and very complex problems. And in the whole country, they had created an atmosphere of extreme indiscipline, so that uh, somebody like Mister Galbraith said it seems to be a functioning anarchy, but it was not functioning, it was becoming an unfunction, non-functioning anarchy. And at that moment, if we had not stopped it, India would not have survived.
Why?
Now, unfortunately, the dealings of the present government are taking India along that path once again.
Why was it?
The only difference is that because we left a very sound economy, uh, that momentum is sustaining the government.
ఆ ఆన్సర్లో నిజముంది. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు చెలరేగాయి. కానీ అవన్నీ దేశానికి వ్యతిరేకంగా కాదు, ప్రధానమంత్రికి వ్యతిరేకంగా. బీహార్, గుజరాత్ రాష్ట్రాల్లో జరిగిన అల్లర్ల వల్ల ఎమర్జెన్సీ విధించారని కొంతమంది అంటారు. కానీ అవి నైన్టీన్ సెవెంటీ ఫోర్లో జరిగాయి. మొత్తంగా చూస్తే తన పదవికి ముప్పుగా భావించే ఇందిరాగాంధీ ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. నిజానికి తన మీద వచ్చిన అభియోగాలు చాలా చిన్నవి, లీగల్ గా ఫైట్ చేయొచ్చు. కానీ అలా కాకుండా ప్రజాస్వామ్య దేశాన్ని అణచివేశారు. అందుకే ఈ రెండు సంవత్సరాలను darkest chapters in India's democratic history అని అంటారు. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.